అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా, ఏ మారుమూల చూసినా రైతులు యూరియా కోసం కడుపు కాల్చుకొని ఉదయం నుండి సాయంత్రం దాకా ఒక బస్తా యూరియా కోసం ఈరోజు ప్రతి రైతు వేదిక దగ్గర లేకపోతే సహకార సంఘం దగ్గర ఈరోజు అందరూ కూడా కూర్చొని ఉన్న సందర్భం నిజంగా చాలా బాధేస్తుంది. ఎందుకంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు వర్షం చినుకులు పడితే చాలు రైతు బంధు వేయాలి, వర్షం చినుకులు స్టార్ట్ అయితే చాలు యూరియా రెడీగా పెట్టుకోండి అని చెప్తున్నారు. వర్షం ఎండాకాలంలోనే ఒక 2 నెలల ముందు సీజన్ రాకముందే మాకంతా కూడా ప్రిపేర్ చేస్తుండే, ఎరువులు తెచ్చి పెట్టుకోండి, మీకు ఎంత పడుతుంది డిమాండ్ చూసుకోండి, ఎన్ని ఎకరాల వరి వేస్తున్నారు, ఎన్ని ఎకరాల మక్క వేస్తున్నారు, ఇదంతా లెక్క చూసుకోండి, ప్రతి రైతు వేదిక దగ్గర ఎన్ని ఎకరాలు ఉందని చూసుకొని లెక్క చూసుకొని రెడీగా పెట్టుకోండి ఎరువు అని చెప్తున్నారు యూరియా అంతా. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం ఒక స్ట్రాటజీ, కనీసం గతంలో ఉన్న రైతు వేదిక దగ్గర ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్సే ఉన్నారు, వాళ్ళ దగ్గర కరెక్ట్ గా డేటా ఉంది. ప్రతి రైతు వేదిక దగ్గర ఉన్న రైతు అగ్రికల్చర్ ఆఫీసర్స్ దగ్గర వాళ్ళ దగ్గర డేటా ఉంది. ఎన్ని ఎకరాల వరి వేస్తారు, ఉదాహరణకు అందుకొని తీసుకుంటే ఎన్ని ఎకరాల వరి వేస్తారు, ఎన్ని ఎకరాల అంటే మొక్కజొన్న వేస్తారు అనేది క్లియర్ గా ఉంది వాళ్ళ దగ్గర. ఆ డేటా తీసుకుంటే ఎన్ని సంచుల యూరియా కావాలని తెలుస్తుంది. ఇప్పుడు ఒక కందుకూరు మండలం తీసుకుంటే 4000 బస్తాలు కావాలి, బట్ వచ్చింది ఎంత 400 బస్తాలు. ఏమైపోతారు రైతులు? టైం ఎరువులు అయిపోతే పంట కూడా రాదు. వాళ్ళు చెప్పేది అదే, లేడీస్ అంటే కూడా 4-5 రోజులు డిలే అయితే మాకు పంట కూడా రాదు, తర్వాత మీరు 100 బస్తాలు ఇచ్చినా మాకు వేస్ట్. అది ఇప్పుడు కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఎక్కడైనా ఎక్కువ ఉంటే కనీసం పంపించండి. మా సోదరుడు చెప్తున్నాడు, నిన్నగాక మొన్న నేను ప్రైవేట్ షాప్ లో కొన్నాను,
450 మేడం.
450 రూపాయలు పెట్టి ప్రైవేట్ షాప్ లో కొనుక్కొచ్చుకున్నాను. మరి ఇక్కడ దొరికినప్పుడు వాళ్ళకి ఎట్లా దొరుకుతుంది? బ్లాక్ రేట్లు అమ్ముతున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ కానీ వీళ్ళు కానీ ఒక గేమ్ ఆడుతుంది. మోడీ ప్రభుత్వం బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు, మేము పంపించామంటారు, వీళ్ళు ఏమంటున్నారు మాకు రాలేదంటున్నారు. మరి వాళ్ళ అబద్ధమా మీరు అబద్ధమా? మీరు ఒకరి మీద ఒకరు చెప్పుకొని రైతులకి నష్టం చేస్తున్నారు. పంపించడం కానీ ఎక్కడ పోయిందో మాకు తెలియదు కిషన్ రెడ్డి అంటారు. మరి ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పండి, మరి పంపించినప్పుడు ఎక్కడ పోయినాయి? బ్లాక్లో పంపిస్తున్నారా, బ్లాక్ ఇస్తున్నారా? అది కూడా లేదు. ఒక దగ్గర షాద్ నగర్ పోయి కొనుక్కొచ్చుకుంటుంది బ్లాక్ లో. అంటే బ్లాక్ లోకి ఇచ్చేసి బ్లాక్ లో అమ్ముకోవడానికి ఇచ్చేసి రైతులను ఇబ్బంది పెడుతుంది ప్రభుత్వం. ఇప్పటికైనా కళ్ళు తెచ్చి వానదేవుడు వాన కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతులకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలి.
కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం లేదు కానీ మేము నష్టపోతాం 100% ఇతర రైతులు.
మరి గతంలో కేసీఆర్ తీసుకురాలేదా? గతంలో కేసీఆర్ తీసుకురాలేదా? కేసీఆర్ ప్రభుత్వం ఉందా కేంద్రంలో? గతంలో ప్లానింగ్ లేదు వీళ్ళకు, ప్లానింగ్ లేక ఈ సమస్య వచ్చింది. గతంలో కేసీఆర్ అనుకూలమైన ప్రభుత్వం ఉందా సెంటర్లో? లేదు కదా. రైతు మీద ప్రేమ ఉంది కేసీఆర్ గారికి, రైతుకి ఎట్లా అందించాలని ఉంది కేసీఆర్ గారు. కాబట్టి రైతుకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకున్నాడు. వీళ్ళకి అది లేదు కదా.
కేంద్రం నుంచి సహకారం లేదని చెప్పేసి.
ఒకవేళ రాకపోతే ఈరోజు వాళ్ళకి రైతులకు ఇవ్వకపోతే మేము ఖచ్చితంగా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే రైతు ధర్నా చేస్తారు, ఖచ్చితంగా ధర్నా చేస్తారు.
పెద్ద ఎత్తున వేయాలి మేడం, పెద్ద ఎత్తున వేయాలి.
ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు కరెక్ట్ టైం ఇవ్వకపోతే తర్వాత అవసరం లేదు. ఖచ్చితంగా కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇమీడియట్ గా సప్లై చేయాలి. మహేశ్వరంలో కూడా అంతే, మహేశ్వరంలో కూడా ఈరోజు రైతులందరూ కూడా సహకార సంఘం సొసైటీ ఆఫీస్ దగ్గర కూర్చున్నారు. అక్కడ కూడా అట్లాగే వేల మంది కూర్చోకున్నారు. ఇమీడియట్ గా రైతులు సప్లై చేయాలి. ఇప్పటికైనా ప్రభుత్వం వాళ్ళు చేసిన తప్పులు ఒప్పుకోండి. అగ్రికల్చర్ మినిస్టర్ మాట్లాడుతున్నారు, ముఖ్యమంత్రి బాధ్యత లేదా? ముఖ్యమంత్రి గారి బాధ్యత లేదా? రైతులకు యూరియా అందనప్పుడు ముఖ్యమంత్రిగా మీకు బాధ్యత లేదా? సెంట్రల్ మినిస్టర్ గారేమో పంపించినట్టున్నారు, మీరేమో రాలేదంటున్నారు. మరి మధ్యలో ఎక్కడ పోయింది? రైతులు ఎందుకు సఫర్ కావాలి? బాధ్యత గల ప్రభుత్వం ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ బేస్ చేసుకొని పనిచేస్తారు. కానీ బాధ్యత లేదు కాబట్టి గాలికి వదిలేసి నాకే వస్తే మాట్లాడుతున్నారు. ఎప్పుడన్నా చూసినామా 10 ఏళ్లలో?
చూడలే మేడం, అదైతే కూడా రాలే మేడం.
ఎప్పుడన్నా చెప్పులు పెట్టింది చూసినామా? ఎప్పుడన్నా రైతులు వచ్చి మాకు యూరియా కావాలని రోడ్డు మీద పడి బాధపడ్డ సందర్భం చూసినామా 10 ఏళ్ళలో? ఎందుకంటే ఒక రైతు ఉండే అలా పాలన చేస్తారు. కేసీఆర్ ఒక రైతుగా, రైతు బిడ్డగా రైతుల కష్టాలు తెలుసు కాబట్టి ఏ టైంకి యూరియా అందించాలా, ఏ టైంకి డబ్బులు వేయాలా, కరెంట్ ఎట్లా రావాలా, ఏ టైంకి కొనాలి. కరోనా వచ్చినప్పుడు రైతులు పంటలు పండించి రెడీగా ఉన్నారని అమ్ముకోవడానికి ఇబ్బంది అవుతుందని మమ్మల్ని అంటే కొనడానికి పొలాల దగ్గర పోయి రైతుల దగ్గర పంట కొనిచ్చిన సందర్భం కేసీఆర్ గారు ఉన్నప్పుడు కరోనా వచ్చినప్పుడు కంటికి రెప్పలా కాపాడుకున్నారు. ఏమంటున్నారంటే ఇప్పుడు కందుకూరు సొసైటీ ఉంది, 10 లక్షలు అడ్వాన్స్ కట్టినాం ఎరువు కోసం. మరి మీరు ఇచ్చినప్పుడైనా కాదు, మేమే ముందు అడ్వాన్స్ కట్టి మాకు ఇన్ని కావాలి యూరియా బస్తాలని అడ్వాన్స్ 10 లక్షలు కట్టినాం సొసైటీ. అట్లా కూడా ఇవ్వడానికి సిద్ధంగా లేదు. కొని బ్యాలెన్స్ అప్పు పెట్టినా తెచ్చుకుంటలేము మేము. డబ్బులు కట్టినాం కందుకూరు సొసైటీకి 10 లక్షలు కట్టినా కూడా యూరియా ఇవ్వడానికి సిద్ధంగా లేదు. ఇప్పటికైనా అధికారులు కానీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వం పై ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తారు, మాకు సంబంధం లేదు, రైతులకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారు, అదే అగ్రికల్చర్ ఆఫీసర్స్ లెక్కలు చెప్తున్నారు మీకు ఎంత ఎంత కావాలి యూరియాని తెచ్చుకోవడానికి. ఇప్పటికి 100 సార్లు పోయిందేమో, 50 సార్లు పోయింది ఢిల్లీ. మరి ఎందుకు తీసుకురాలి, ఎందుకు తీసుకురాలి అంటే మీకు బాధ్యత లేదు. కనీసం
ఢిల్లీకి పోతే ఆంధ్రకు వస్తుంది, తెలంగాణకు రాదా యూరియా?
రైతు అడుగుతున్నాడు
ఆ ముఖ్యమంత్రి పోయి తెస్తుండు చంద్రబాబు.
ఢిల్లీలో,
ఈయన కేసీఆర్, ఈ రేవంత్ రెడ్డికి ఏమైంది?
అదే అడుగుతున్నారు రైతు. మరి అవతల పక్క రాష్ట్రానికి ఇస్తున్నారు, మన రాష్ట్రానికి ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? వీళ్ళకి జాతర అయితే లేదా, కొట్లాడానికి ధైర్యం లేదా అని అడుగుతున్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి పెంచుతారా, కేంద్ర ప్రభుత్వం బ్రతిమలాడతారా, మీరు కూడా తీసుకొస్తారా? రైతుల మీరే కష్టాలు లేకుండా ఆ విఘ్నేశ్వరుడు ఒకటే కోరుతున్నా, ఏం చిన్న పని చేసినా వినాయకుడిని పూజిస్తాం. నిన్న వినాయక చవితి చేసుకున్నాం, కనీసం వీళ్ళు కళ్ళు మూసుకుంటారు కాబట్టి వీళ్ళకి అర్థమైతే కాబట్టి ప్రభుత్వానికి ఆ విఘ్నేశ్వరుని దయదలిచి రైతులు పడుతున్న ఈ కష్టాల నుండి బయట వెళ్ళాలి.
కలెక్టర్ గారు మాట్లాడినారు కదా మేడం, ఇందాక వస్తాము ఈ రోజు పంపిస్తాము బస్తాలు అని చెప్పేసి.
అన్నారు, వెయిట్ చేస్తాం, వెయిట్ చేస్తాం.
ఒకవేళ ఈ రోజు కలెక్టర్ గారు కానీ పంపించకపోతే?
వాళ్ళకి
15 రోజులు అవుతుంది ఇక్కడ కూర్చోబట్టి మేము.
కావాల్సింది ఏంటంటే, ఇప్పుడు నాకు ఎక్కడో అక్కడ పోతా ఉంటే వేరే ప్రోగ్రామ్ నాకు తెలిసింది, ఇక్కడ వీళ్ళందరూ కూర్చున్నారు, అందుకే పరిగెత్తుకొచ్చాను. ఇదే మేమేమనంటే టీఆర్ఎస్ వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారు, వాళ్ళు పార్టీ పరంగా తీసుకున్నారు. నాకు అసలు ఐడియా కూడా లేదు కూర్చున్నారు. జస్ట్ ఇట్లా పోతా ఉంటే ఫోన్ వచ్చింది, అమ్మాయి వీళ్ళందరూ కూర్చున్నారు, ఇలా మా ఇష్టం అంటే పరిగెత్తుకొచ్చాను. రైతులు బీఆర్ఎస్ వాళ్ళు మాత్రమే ఉంటారు కదా, అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు కదా. రైతు రైతుగానే చూడాలి, పార్టీ పరంగా ఎందుకు చూడాలి? రైతు కష్టం ఉండే రోడ్డు మీదకి వస్తాడు, లేకపోతే రైతు పొలంలో పనులు వదిలిపెట్టుకొని ఇక్కడ రాడు. రైతు కష్టం ఉంటేనే ఇక్కడికి వస్తాడు. కాబట్టి రైతుకు ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇప్పటికైనా యూరియా సరఫరా చేయడానికి బాధ్యత ఇబ్బంది.
చెప్పండి.
వచ్చింది 400 బస్తాలు. రామస్వామి నాది, దెబ్బడగూడ విలేజ్. మార్నింగ్ 8 గంటలకు వచ్చినాము. ఒక టోకన్కి 2 బస్తాలు, 400 బస్తాలు వచ్చినాయి.
ఇవన్నీ ఏం వస్తుంది మేడం? ఇవన్నీ టీవీలో చూడే కానీ రైతులు ఆకలి తీర్చేది లేదు ఎవరు.
400 బస్తాలు 500 600 టోకన్లు రాశారు. 1200 బస్తాలు రావాలి.
ఆకలి ఎవరు తీర్వరు మేడం.
ఏం పంపించేస్తున్నారు ఇక్కడ.
ఓట్లు రాగానే వాళ్ళ ఇంటికి వస్తారు అందరు.
మేము చేయాల్సింది ఏముంది? పొద్దున్న మార్నింగ్ తినకుండా వచ్చి ఇక్కడే ఉన్నాం. ఇంకా చేయాల్సింది ఏం లేదు. 6 గంటల నుంచి ఇక్కడే లైన్లో నిలబడి 510 టోకెన్ నెంబర్ 510.
510 అంటే ఈ రోజు మీరు ఏం బస్తాలు లేవు.
ఈ రోజు 1000 బస్తాలు అప్పుడు నాకు వస్తుంది. అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే నేను ఇక్కడ. మార్నింగ్ వచ్చి ఉంటే మార్నింగ్ వచ్చి ఇప్పటిదాకా ఇప్పుడు ఇచ్చింది ఇక్కడ 510 నెంబర్ వేసి అప్పటి వరకు అయితే ఎన్ని ఇది చేస్తున్నాం, ఎన్నో చేస్తున్నాం.
ఎన్ని టీవీలు, ఎన్ని విలేకరులు, ఎన్ని టీవీలకు ఎన్ని పేపర్లు పంపిస్తే ఏమైతుంది మేడం? ఇప్పుడు పోయి.